Kalluru మండల ప్రజలందరికీ కూడా క్రిస్మస్, న్యూ ఇయర్ మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సాంబశివుడు, తహసీల్దార్, కల్లూరు మండలం.
కల్లూరు మండల ప్రజలకి ఈరోజు తెలియజేయనిది ఏమనగా, ఈ రాబో క్రిస్మస్ కానీ, జనవరి నూతన సంవత్సర వేడుకలు కానీ, సంక్రాంతి వేడుకలు కానీ చాలా ప్రశాంత వాతావరణంలో జరుపుకుంటుంది. ముఖ్యంగా జనవరి 1 రోజు అర్ధరాత్రుల వరకు కేక్ కటింగ్లు కానీ, ర్యాష్ డ్రైవింగ్స్ కానీ, ట్రిపుల్ రైడింగ్స్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్స్ కానీ ఇలాంటివన్నీ చేయకుండా చాలా ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలైనా, ఇటువంటి వేరే ప్రజలకు ఇబ్బంది కలిగించే ఎటువంటి చర్యలైనా చట్ట ప్రకారం మేము చర్యలు తీసుకుంటాం. I wish you very happy Christmas and happy New Year and advance happy Sankranti.
Akshitha media ద్వారా కల్లూరు గ్రామ మరియు కల్లూరు మండలం ప్రజలకు క్రిస్టమస్ మరియు నూతన సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలు.
ముందుగా Akshitha media channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మరియు మా కల్లూరు మండల ప్రజలకు, మా గ్రామ పంచాయతీ సిబ్బందికి, కల్లూరు గ్రామ ప్రజలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈఓ, గ్రామ పంచాయతీ, కల్లూరు.